కాపాడాల్సిన పాలకులు, ప్రజలకు రక్షణ కల్పించాల్సిన పాలకులు ప్రజలపై జరుగుతున్న దాడులు దాడులపై ఎలాంటి రక్షణ చర్యలు తీసుకుంటున్నారో పాలకులు బహిరంగంగా ప్రకటించాల్సిన అవసరం ఈరోజు కనబడుతుంది. కారణం, వేచరేణి గ్రామంలో బుడగ జంగాల ప్రజలు దినవృత్తి కూలి పని చేసుకుంటూ జీవిస్తున్నారు. ఓకే, వీళ్ళే కాదు, ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ మిగతా జనాభా కానీ బీసీలు కానీ. కానీ కొన్ని కొన్ని కొంతమంది పాలకులు మతం పేరుతో, కులం పేరుతో వాళ్ళని ఇబ్బంది పెడుతూ వాళ్ళను వాళ్ళ మాన మర్యాదలను దిగజారుస్తూ మేమే మనుషులు, మీరు మనుషులు కాదన్నట్టుగా మాట్లాడడం అనేది ఇది చాలా దారుణమైన విషయం. ఈ విషయాన్ని మేము TELANGANA రాష్ట్ర అంబేద్కర్ యువజన సంఘం తరఫున, dalit సాలిడారిటీ మూవ్మెంట్ తరఫున మేము ప్రభుత్వాలను, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ పేదల కోసం ఎలాంటి రక్షణ చర్యలు తీసుకుంటున్నారో ఇప్పటివరకు ప్రకటించలేదు. పార్లమెంట్లో పదే పదే మత రాజకీయాలు చూపిస్తున్నారు. అసెంబ్లీలో కూడా ఇప్పటివరకు పేదల పక్షాన ఎలాంటి రక్షణ చర్యలు తీసుకుంటున్నారు, ఇప్పటి వరకు జరిగిన దాడులలో ఎలాంటి నిజ నిర్ధారణ చేసి దోషులను శిక్షించాలని కూడా చూపెట్టట్లేదు. కాబట్టి ప్రభుత్వాలు నిర్లక్ష్యం వహిస్తున్నాయి. కాబట్టి ఇలాంటి మూకలు, అల్లరి మూకలు పేద ప్రజలపైన దాడులు చేస్తున్నాయి. ఈ దాడులను ఆపడానికి ప్రభుత్వం ఇప్పటికైనా ముందుకు రాకపోతే, చర్యలు తీసుకోకపోతే ప్రజలు తిరగబడి పాలకులను తరిమి కొట్టాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇప్పటికైనా పాలకులు గుర్తించాలని డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈ ఇప్పుడు నిన్న జరిగిన ఈ దాడిలో, నిన్న మొన్న జరిగిన దాడిలో ఈ మహిళ తన కొడుకుకు ఆయనకు మతి స్థిమితం లేదు. అలాంటి వ్యక్తి కొంత తాగుతాడు. తాగి ఆ స్థిమితం లేని మనిషి, తాగి ఉన్న మనిషిని ఆయన ఏం చేస్తాడో తెలియదు. అలాంటి మనిషిని కొంతమంది మూకలు ఆ వాళ్ళందరూ కలిసి మమ్మల్ని ఇట్లా ఇబ్బంది పెట్టాడు, మా దేవుని ఇబ్బంది పెట్టాడంటే, ఫస్ట్ దేవుడి కంటే మొదలు మనిషి. మనిషి ఏదైనా తప్పు చేస్తే వాడిని నువ్వు వాడిని ప్రశ్నించాలి, వాడిని మాట్లాడాలి, వాడిని మార్చాలి. వాడి మీద నువ్వు దాడి చేయడం అనేది చట్టాన్ని నువ్వు చేతిలో తీసుకోవడమే. నీకు ఆ హక్కు లేదు, ప్రభుత్వం నీకు ఆ హక్కు ఎవరికి కల్పించలే. కాబట్టి ఇప్పటికైనా చట్టాన్ని ఎవరైతే చేతిలో తీసుకుంటారో సుమోటోగా కేసులు నమోదు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఎవరు ఫిర్యాదు చేసినా చేయకున్నా కేసులు సుమోటోగా ప్రభుత్వం నమోదు చేయాలా? ఇప్పటి వరకు ఎక్కడ కేసులు సుమోటోగా ప్రభుత్వాలు నమోదు చేస్తలేవు. ఫిర్యాదు అందితేనే నమోదు చేస్తామని స్థానికంగా ఉన్న పోలీసులు గాని పాలకులు గాని నిర్లక్ష్యం వహిస్తూ ప్రజలను ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. కాబట్టి ఇప్పటికైనా మేము డిమాండ్ చేస్తున్నాం, కేసులు ఎక్కడ జరిగినా, ఎవరిపైన జరిగినా, ఏ మత విద్వేషాలతో జరిగినా, ఎక్కడ కుల విద్వేషాలతో జరిగినా ఖచ్చితంగా కేసులు సుమోటోగా నమోదు చేయాలి. పోలీసులు జీరో ఎఫ్ఐఆర్ నమోదు చేయాలా? నమోదు చేసి మీకు వీడియోలలో కానీ ఫోటోలలో కానీ ప్రత్యక్షంగా కానీ మీరు వచ్చి ఎంక్వైరీ చేసి ఎక్కడైతే వాళ్ళు కనబడుతున్నారో వాళ్ళందరిపైన కేసులు నమోదు చేయాలా? ఎలాంటి రాజకీయ పక్షపాతం చూపెట్టొద్దు. ఏ పార్టీ ఈ పార్టీ ఆ పార్టీ అనేది కాదు. ఫస్ట్ వాడికి దాడి జరిగింది, వాడికి అన్యాయం జరిగింది కాబట్టి అన్యాయాన్ని ఖండించాలా, దాడిని ఖండించాలా, వారికి ప్రభుత్వం పునరావాసం కల్పించాలా. వారికి ఏమైతే ఇబ్బంది జరిగిందో, ఎవరికైతే ఆ ఆ దెబ్బలు తాకి ఉన్నాయో, ఎవరికైతే వైద్యం చేయించుకోలేని పరిస్థితిలో ఉన్నారో వాళ్ళందరికీ ప్రభుత్వం ఖచ్చితంగా రక్షణ కల్పించాలా, వైద్యం ఉచితంగా అందించాలా. సంక్షేమం కూడా పునరావాసం కూడా ప్రభుత్వం ఇమీడియట్లీ ఆలస్యం చేయొద్దు. ఎక్కడైతే జరుగుతుందో, ఎప్పుడైతే జరిగిందో అప్పుడే ప్రకటించాలా, అమలు చేయాలని మేమందరం డిమాండ్ చేస్తున్నాం. ఇలాంటి సంఘటనలు TELANGANA రాష్ట్రంలో చేర్యాల పోరుగడ్డపై జరగడం అనేది చాలా దారుణం, అవివేకం, అవా అమానవీయం. కాబట్టి మనం అందరం మనుషులమే, కులాలు మతాలు కాదు. ఫస్ట్ మనిషి అని గుర్తుపెట్టుకోవాలి. ఎవరైనా కానీ నేను మనిషిని అనుకుంటేనే ఇవన్నీ జరగాయి. నేను మనిషిని కాదు, నాది మతము నాది కులం అంటే మాత్రం ఇవన్నీ జరుగుతాయి. కాబట్టి ఎవరైతే